Hi friends, welcome to JOSH Study Club. మొత్తానికి మీలో చాలామంది వెయిట్ చేస్తున్న, కంగారు పడుతున్న ఏపీ హైకోర్టు సంబంధించిన డిస్ట్రిక్ట్ కోర్ట్ నోటిఫికేషన్ ఏదైతే ఉందో దానికి ఎగ్జామ్ డేట్స్ ప్రకటించారనమాట. నేటి నుంచి మరొక 40 డేస్ తర్వాత, అంటే ఎగ్జాక్ట్గా మనకి ఆగస్ట్ 20th నుంచి 24 దాకా ఎగ్జామ్స్ అనేవి జరగబోతున్నాయి. ముందుగా చూస్తే driver, process server, office subordinate పోస్టులకి 6 సెషన్లో 2 డేస్, అంటే 20th 21, అంటే ఈచ్ డే 3 షిఫ్ట్లు చొప్పున ఎగ్జామ్ జరగబోతుంది. అదేవిధంగా కాపీయిస్ట్, ఎగ్జామినరు, రికార్డ్ అసిస్టెంటు వీటికి 2 షిఫ్ట్లు అనమాట. అది కూడా కేవలం 22nd రోజు మాత్రమే అని చెప్పి గమనించి, అంటే చాలా తక్కువ మంది అప్లై చేశారు కాబట్టి, ఎక్కువ మంది లేరు కాబట్టి పోటీ చాలా తక్కువ ఉందన్నమాట. అదేవిధంగా చూసుకున్నట్లయితే మనకి స్టేట్లో అత్యంత ఎక్కువ పోటీ అయిన junior assistant, stenographer grade 3, field అసిస్టెంట్కి 6 సెషన్స్లో 2 డేస్ అనమాట, 23rd, 24th. ఇక్కడ మళ్ళీ ఎవ్రీడే కూడా 3 షిఫ్ట్లు అనమాట. ఓకే, సో ఎగ్జామ్స్ అయితే ఇవి. మీకు హాల్ టికెట్స్ అనేవి 1 week before the exam, అంటే 13th August 2025 నాడు హాల్ టికెట్స్ రాబోతున్నాయి. ఇంకా మీకు ఇక్కడ ఎక్కడి నుంచి ఈ రోజు నుంచి ఎగ్జాక్ట్గా 40 డేస్ టైం మాత్రం ఉంది. ఇప్పటి నుంచి అయినా సరే మీ యొక్క ప్రిపరేషన్ ఒక ప్రాపర్ వేలో కొనసాగించండి, లేకపోతే నష్టపోతారు. ఆల్మోస్ట్ చాలా నోటిఫికేషన్ చదివి చదివి వచ్చారు. మరి ఈ ఒక్క ఎగ్జామ్ అనేది మిమ్మల్ని ఉద్యోగం వైపు తీసుకెళ్తుంది కాబట్టి కాన్సన్ట్రేట్ చేయండి, టైం అయితే వేస్ట్ చేసుకోవద్దు. ఓకే, అదేవిధంగా మన యొక్క JOSH Study Club app ద్వారా ఏపీ హైకోర్టు సంబంధించిన ఈ డిస్ట్రిక్ట్ కోర్ట్ నోటిఫికేషన్కి గ్రాండ్ టెస్ట్లు కండక్ట్ చేస్తున్నాం. ప్రతిరోజు 2 గ్రాండ్ టెస్ట్ చొప్పున మనం అప్లోడ్ చేసుకుంటూ వచ్చాం. ఆల్మోస్ట్ టాపిక్ వైజ్ టెస్ట్లని కంప్లీట్ చేసేసాం. అయితే రేపటి నుంచి ప్రతిరోజు కూడాను మోడల్ పేపర్స్ అనేవి అప్లోడ్ కాబోతున్నాయి. అయితే మీరు ఇప్పుడు జాయిన్ అయినా సరే రోజు ఒక 3 to 4 టెస్ట్లను ప్రాక్టీస్ చేసుకుని అన్ని టాపిక్ వైజ్ టెస్ట్లు ఏవైతున్నాయో అన్నిటినీ కంప్లీట్ చేసే ప్రయత్నం చేయండి. సో అన్ని టాపిక్ వైజ్ టెస్ట్లు కంప్లీట్ చేసి నెక్స్ట్ ఈ మోడల్ పేపర్స్ ప్రాక్టీస్ చేసినట్లయితే 100% 100కి 100% మీకు ఉద్యోగం వస్తుంది. ఓకే, సో ప్రతిరోజు కూడా టెస్ట్లు ఉన్నాయి. So everyday morning session, evening session కూడా మీకు టెస్టులు కండక్ట్ చేయబోతున్నాం. మన యొక్క JOSH Study Club app డౌన్లోడ్ చేసుకుని high court and district court grand test series అనేది జాయిన్ అయ్యి రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయండి. దీనిలో మీకు జీకే మరియు ఇంగ్లీష్ సంబంధించిన ప్రతి టాపిక్ మీకు ఇక్కడ టాపిక్ వైజ్ టెస్ట్లు ఇచ్చాం అండ్ సబ్సిడీ వైజ్ గ్రాండ్ టెస్ట్లు ఇచ్చాం, ప్లస్ మోడల్ పేపర్స్ కూడా కండక్ట్ చేస్తున్నాం. కాబట్టి మీరు ఇంక సెకండ్ ఆప్షన్ లేకుండా యాప్లో కోర్స్ తీసుకుని రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉన్నట్లయితే నా నంబర్కి, నా నంబర్ 9704670893, ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైం అయితే లేదు. ఇప్పుడు మళ్ళీ టైం వేస్ట్ చేసినా మళ్ళీ ఎగ్జామ్ డేట్ పోస్ట్పోన్ చేయమన్నా సరే జరగదు. ఏపీ హైకోర్టు అనేది ఏపీపీఎస్సీ లాగా కాదు, ఎవరి మాట వినదు. కాబట్టి దయచేసి ఎవరైనా సరే ఎగ్జామ్ పోస్ట్పోన్ అవుతుందని కానీ, లేకపోతే ఎగ్జామ్కి టైం కావాలని కానీ ఇట్లాంటి మాట్లాడినా సరే దయచేసి నమ్మకుండా దయచేసి చదువుకోండి. టైం అయితే లేదు. సో ఖచ్చితంగా ఇంకో చిన్న విషయం ఏంటంటే, మనం యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజును టెస్టులు కండక్ట్ చేయబోతున్నాం. అయితే మీరు చాలామంది ఏంటంటే ఇంగ్లీష్ టెస్టులు పెడితే ఎవరు అటెండ్ అవ్వట్లేదు. పోనీ Indian art and culture, sports, personalities ఇట్లాంటి వాటిపైన పెడితే రావట్లేదు. ఏం చేస్తున్నారు? అందరికీ ఈజీ అయిన హిస్టరీయో, జోగ్రఫీయో, లేకపోతే కరెంట్ అఫైర్స్ ఇట్లాంటి సబ్జెక్ట్స్ కోసం మీరు మాత్రమే మీరు లైవ్ అటెండ్ అవుతున్నారు. దానివల్ల నష్టపోయేది మీరే. ఈజీ టాపిక్స్, అందరికీ తెలిసిన టాపిక్స్ అందరూ ఇస్తారండి. మీకు 40 మార్క్స్ ఉన్నాయి, 40 మార్క్స్ ఇంగ్లీష్ గ్రామర్, వాటిపైన టెస్టులు కండక్ట్ చేస్తున్నాం కాబట్టి మీరు వాటిపై కాన్సన్ట్రేట్ చేయండి. ఇంకా మీ ఇష్టం, అది చెప్పడం వరకు మా వంతు, రైట్? సో ఇది విషయం అమ్మ. మీకు ఆగస్ట్ 20th నుంచి 24th వరకు ఎగ్జామ్స్ జరగబోతున్నాయి. అంటే ఒక 5 days. Last time 9 days జరిగింది, ఈసారి 5 డేస్ కాబట్టి కాస్త కాంపిటీషన్ తక్కువ ఉందని గమనించవచ్చు. ఈ కాంపిటీషన్ తక్కువ ఉన్నప్పుడే ఈజీగా మీరు ఉద్యోగం సాధించే అవకాశం కూడా ఉంటుంది. Okay, I wish you all the best. Thank you, thank you so much.